ఆటకు పూర్తిగా వీడ్కోలు పలికిన తర్వాత virat kohli తన భార్య అనుష్క శర్మతో కలిసి లండన్లోనే పర్మనెంట్ గా ఉండబోతున్నారని గత కొన్ని నెలలుగా సోషల్ మీడియాలో రూమర్లు వస్తున్నాయి. అయితే ముంబైలోని వాంఖడే స్టేడియంలో విక్టరీ పరేడ్ తర్వాత కోహ్లీ లండన్ విమానం ఎక్కడం ఈ రూమర్లకు మరింత బలం చేకూరినట్లయింది. ప్రస్తుతం కోహ్లీ భార్య అనుష్క శర్మ, పిల్లలు వామిక, అకాయ్ కోహ్లీలతో ప్రస్తుతం లండన్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. క్రికెట్కు గుడ్ బై చెప్పిన తర్వాత కోహ్లీ, అనుష్క శర్మలు లండన్లో స్థిరపడాలని భావిస్తున్నట్లుగా చాలా మంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇందుకు ప్రధాన కారణాలు వారు చెబుతున్నారు. గత కొన్ని నెలలుగా virat kohli, అతడి భార్య అనుష్క శర్మ లండన్లోనే ఎక్కువగా ఉంటున్నారు. అక్కడి చుట్టుపక్కల ప్రదేశాలలో తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో కోహ్లీ తన కుమార్తె వామికతో కలిసి లండన్లో మళ్లీ కనిపించాడు. తండ్రి కూతురు రెస్టారెంట్లో ఉన్న ఫోటో అప్పట్లో వైరల్ గా మారింది. అనుష్క శర్మ చివరిసారిగా జూన్ ప్రారంభంలో ముంబైలో కనిపించింది. కొడుకు పుట్టిన 5 రోజుల తర్వాత విరుష్క జంట ఫిబ్రవరి 20న తనకు అకాయ్ జన్మించినట్లుగా ప్రకటించింది. 5 రోజుల పాటు ఈ విషయాన్ని బయటకు రాకుండా విరుష్క జంట జాగ్రత్తలు తీసుకోవడంతో అతడు విదేశాల్లో జన్మించినట్లుగా వైరల్ అయింది. వాస్తవానికి ఆ సమయంలో ప్రచురించబడిన అనేక నివేదికలు అకాయ్ లండన్లోని హాస్పిటల్లో జన్మించినట్లు సూచించాయి. రెండో బిడ్డకు స్వాగతం పలికేందుకు కోహ్లీ లండన్కెళ్లాడని, అందుకనే ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్కు దూరమయ్యాడని వార్తలొచ్చాయి. కొడుకు జన్మించిన కొద్ది రోజులకు కోహ్లీ లండన్లో ఉన్న ఫోటోలు వైరల్ కావడంతో అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు అనే రూమర్లకు బలం చేకూరింది. యూరోప్లో ఉండటాన్ని చాలా ఇష్టపడతానని గతంలో ఓసారి కూడా తెలిపాడు.